ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. నెల్లూరు జైలు దగ్గర సజ్జల విచిత్రమైన వ్యాఖ్యలు. విషయం ఏంటి అంటే, sajjala ramakrishna reddy గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ సలహాదారుడిగా పనిచేస్తూ వైసీపీని ఒక విధంగా చెప్పాలి అంటే అన్నీ తానే నడిపించారు. సరే, చివరికి ఫలితాలు ఏమైనాయో మనందరికీ తెలియదేం కాదు. అయితే తాజాగా ఏదైతే నెల్లూరు జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఏదైతే ఇటీవల అరెస్ట్ అయ్యారు కదా, ఏదైతే అక్రమ మైనింగ్కి సంబంధించి ఆ క్వాడ్స్ దోపిడీ కావచ్చు, అలాగే పేలుడు పదార్థాల రవాణా కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో ఆయన అరెస్ట్ చేసిన సంగతి మనందరికీ తెలిసింది. సో ఆ జైలు దగ్గరికి వెళ్ళి పరామర్శ కోసం sajjala ramakrishna reddy గారు వెళ్ళారు. ఓకే, రైట్, బాగానే ఉంది. ఎందుకంటే పార్టీ తరఫున ఎవరో ఒకరు వెళ్ళాలి కాబట్టి సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉంటారు. మరి ఎందుకన్నా కానీ ఇప్పుడు కొంచెం వెనకడుగు వేశారనుకోవాలా, లేకపోతే ఆయన కొంచెం బిజీగా ఉండి sajjala ramakrishna reddy గారికి ఆ టాస్క్ అసైన్ చేశారు. కానీ సరే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత సరే మామూలే కదా, ప్రెస్ మీట్ పెడతాం ఇట్లాగన్నీ కూడా. సో ఇక్కడ sajjala ramakrishna reddy గారు ప్రెస్ మీట్ పెట్టారండి.
రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఎట్లుంటుంది, ఒక ప్రజాస్వామ్య దేశంలో ఒక రాష్ట్రంలో ఎట్లా ఇంప్లిమెంట్ చేయగలరు అనేది వరుస పెట్టి తప్పుడు కేసులు పెట్టడం ద్వారా ఆచరణలో చూపిస్తూ వచ్చారు. దానికి తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి గోవర్ధన్ రెడ్డి గారు కూడా ఈ మధ్య గురయ్యారు.
రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి మాట్లాడుతూ, అంటే ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎక్కడా కూడా ఎటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడలేదు అని తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ, ఏదైతే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వలన ఈ విధంగా అరెస్టులు జరుగుతుంది, ఇవన్నీ అక్రమ అరెస్టులు, అసలు ఒక్కటి దానికి కూడా సరైన సాక్ష్యాధారాలు ఉండవు, లేవు, అసలు లేకుండానే ఇష్టానురీతిగా చేసేస్తున్నారు. ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో వీళ్ళు మూల్యం చెల్లించుకోక తప్పదు అని చెప్పేసి వార్నింగ్ ఇస్తున్నారు. ఆ వార్నింగ్ ఇవ్వడంతో పాటు రెడ్ బుక్ అంటే ఒక ప్రక్కన భయపడతానే ఉన్నారు. అసలు ఇదేం కేసులు, ఇదేం లోకం, ఎలా పడితే అలా కేసులు పెట్టేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. పోనీ వీళ్ళు ఏమైనా సరే ఏమి అవినీతి అక్రమాలు చేయకుండా దాడులు చేయకుండా ఉన్నారా అని అనుకుందాం. పోనీ నిజంగానే అసలు వైసీపీ అధికారంలో ఉండగా ఏ ఒక్కరిపైనా కూడా అన్యాయంగా కానీ అక్రమంగా కానీ అరెస్టులు చేయటాలు లేదా భౌతిక దాడులకు పాల్పడతాలు ఏమి జరగలేదంటారా?
ఎందుకంటే కళ్ళ ముందు ఆ రకంగా కనపడుతున్నా కానీ వైసీపీ ఎక్కడా కూడా దాడులను ప్రోత్సహించదని చెప్పేసి అంటా ఉంటారేంటి అసలు? జనాలు ఏమన్నా ఎర్రోళ్ళ పిచ్చోళ్ళ నాకు అర్థం కాదు. ఆ దుర్గా కిషోర్ అనే వ్యక్తి ఆ మాచర్లలో బోండా ఉమాను బుద్ధ వెంకన్న వాళ్ళ వాహనం పైన దాడి చేసింది ఏమన్నా విజువల్స్ మర్చిపోయారా జనాలు? అంతంత పెద్ద దొంగలతో ఆ వాహనాన్ని ధ్వంసం చేసి ఇచ్చేసినందుకు Macherla municipal commissioner, sorry Macherla municipal chairman పదవి ఇచ్చారు కదా అతనికి. అఫ్కోర్స్ ఇటీవల పోయింది, అది వేరే విషయం. సో ఆ రకంగా దాడులను ప్రోత్సహించేది మీరు, మరలా వైసీపీ ఎక్కడా కూడా ఇట్లాంటి వాడిని ప్రోత్సహించదు అంటారండి. జోగి రమేష్కి మంత్రి పదవి ఎందుకు వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది అది? చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి వెళ్ళకముందు ఎందుకు ఇవ్వలేదు పోనీ? అదొకటి. అసలు ఎమ్మెల్సీ అనంతబాబు హత్య చేసిన తర్వాత కూడా పక్కన పెట్టుకుని ఊరేగించుకోవడం ఏంటి? ఆయన జైలు నుంచి రాగానే ఏదో పెద్ద స్వాతంత్ర సమరయోధుడు బయటకు వచ్చినట్లుగా ఊరేగింపులు, ర్యాలీలు, దాన్ని వైసీపీ వాళ్ళు సమర్థించడాలు, అసలు ఏం చేస్తున్నారు? ఈ చేసినవన్నీ కూడా మర్చిపోతారా? మర్చిపోయి మరలా అసలు వైసీపీ ఎక్కడా కూడా ఇట్లాంటి పాల్పడలేదు అని చెప్పేసి వాళ్ళ sajjala ramakrishna reddy గారు చెప్తున్నారు. ఇక కమింగ్ టు kakani Govardhan Reddy, ఆయన గురించి మాట్లాడుతూ అసలు ఎక్స్ప్లోజివ్స్ ఇవన్నీ కూడా ఆయన ఎక్కడ రవాణా చేశారు, కావాలని ఇంటెన్షనల్గా చేశారు, ఒక ప్రజానాయకుడు అని చెప్పేసి అంటున్నారు. ప్రజానాయకుడు అయితే మనం ఎందుకు ఓడిపోయారు ఆయన? నిజంగా వాళ్ళ నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఒక మంత్రిగా ఉండి ఆయన, అవన్నీ బయట తీయండి. ఇదిగోండి, నిజంగా ఆ ప్రజానాయకుడైతే ఆయన అరెస్ట్ చేసినప్పుడు ప్రజలు వచ్చి స్వచ్ఛందంగా బయట అడ్డుకోవాలి, అదిగో మా ప్రజానాయకుడిని అరెస్ట్ చేయడానికి వస్తారా అని చెప్పేసి. అసలు ఆయన పైన అక్రమ అరెస్టు అని అంటే నోటీసులు ఇచ్చిన తర్వాత ఆయన ఎందుకు ఎస్కేప్ అయ్యాడు మరి? నిజంగా అక్రమ అరెస్టా చేస్తారా చేయండి అని చెప్పేసి నిక్కచ్చిగా వచ్చి వాళ్ళు అరెస్ట్ చేస్తే లొంగిపోవాలి కదా ఆయన. లొంగిపోకుండా పారిపోయి 4 నెలలు 5 నెలలు ఎక్కడెక్కడో, సారీ 4 నెలలు 5 నెలలు కాదులే కానీ ఒక 2 నెలలు ఆ విధంగా అబ్స్కాండ్ అయిపోయి ఎక్కడ ఉన్నాడో తెలియకుండా ఎందుకు దాక్కోవటం మరి? దానికి అసలు ఈయన ఎలా చెప్తున్నా నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ sajjala ramakrishna Reddy గారు మాట్లాడుతుంటే అసలు ఏంటి మనం ఎక్కడున్నాం ఏంటో కూడా అర్థం కాని పరిస్థితి. అలాంటి వ్యాఖ్యలు చేశాడు ఆయన. అసలు ఎవరైతే ఇప్పుడు ఆ నిందితుడిగా పేర్కొన్నటువంటి మాజీ మంత్రి kakani govardhan reddy ఆయన డిఫెండ్ చేసుకోవట్లేదు ఆ రకంగా, నన్ను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని ఆయన కాకపోయినా ఉన్నాడు, వీళ్ళు వచ్చేసి అక్రమ అరెస్టులు అదే అని చెప్పేసి అంటున్నారు. సో ఆ ప్రకారంగా ఉంటుంది అనమాట. నిజంగా ఆయన తరపున ఇప్పుడు గతంలో ఏమేం చేశారు ఏంటి అనేది అంత ఆషామాషిగా ఏం కాదుగా. ఇప్పుడు ఆ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నారు, ప్రజెంట్ ఎమ్మెల్యే సర్వేపల్లి నియోజకవర్గం. పోనీ ఆయనకి సంబంధించిన ఆయన అప్పుడు నిరసన కార్యక్రమాలు చేపడతా ఉంటే అక్కడ ఆ ట్రాన్స్జెండర్స్ పంపించడం కావచ్చు, అట్లాగే పోలీసులు పంపించడం కావచ్చు, ఆ దీక్షను భగ్నం చేయడం కావచ్చు, వాటన్నిటిని మరి అవన్నీ కూడా ఫోటోలతో సహా ఇమేజ్లతో సహా అప్పుడు ఈయన చూపించారు కదా.
మరి దానికేం సమాధానం చెప్తారు? సో ఎక్కడికక్కడ ఈ క్వార్ట్జ్ కుంభకోణాలు ఏమి ఎవరేం చేయలేదండి. కానీ ఆ గనులు మాత్రం వాటంతరికి అవే తినేసాయి, వాటంతరికి అవే తవ్వేసుకున్నాయి, అవి ఇటు వాటంతరికి అవే రవాణా అయిపోయినాయి. అధికారంలో పార్టీలో ఉన్న నేతలకు ఏం సంబంధం లేదు. పోనీ అధికారంలో ఉన్న పార్టీ నేతలకు సంబంధం లేదు. ఒక ప్రభుత్వ పెద్దలుగా అక్కడ క్వారీకి సంబంధించింది కానీ ఈ ఇసుకకు సంబంధించింది కానీ ఎవరు అక్రమ రవాణా చేస్తున్నారు, ఎవరు దొంగిలించుకుపోతున్నారు అనే బాధ్యతను వ్యవహరించాలి. పోనీ రాష్ట్రానికి మరి అధికారం ఇచ్చారు కదా వీళ్ళకి, అధికారం ఇచ్చినప్పుడు కనీసం రాష్ట్రాన్ని కాపాడుకోవాలిగా. ఆ సహజ వనరులను ఎవరైనా దోచుకుపోతుంటే వీళ్ళు దోచుకోలేదు, పోనీ ఎవరో దోచుకుపోయాడు, ఆ దోచుకుపోయేవాడైనా పట్టుకోవాలిగా. మరి ఎందుకు పట్టుకోవాలా? మరి వాడు దోచుకోకాక వీళ్ళు తినక మరి ఇవన్నీ అయిపోయినాయి, ఆ వనరులన్నీ ఏమైపోయినాయి ఇప్పుడు? మరి వాడికి సమాధానం చెప్తారా? మరలా అదేమిటి అంటే చంద్రబాబు నాయుడు గారి స్కిల్ కేసుకు సంబంధించిన వ్యవహారం గురించి చెబుతున్నారు. ఆయన పైన అన్ని ఆధారాలు ఉన్నాయంట, ఆ జిఎస్టీలు అవి అన్నీ నమోదైనవి ఉన్నాయి అన్నారు. మరి అవన్నీ నమోదైనప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం సంబంధం? వాళ్ళు వచ్చి అరెస్ట్ చేయాలి కదా, కేంద్ర పోలీస్ బలగాలు వచ్చి అరెస్ట్ చేయాలి. మరి రాష్ట్ర పోలీస్ శాఖ ఎందుకు అరెస్ట్ చేసింది? మరి అది ఆయన ఏ లాజిక్తో చెప్పాడో నాకు అర్థం కావట్లా. ఏపీ పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు. పోనీ సాక్ష్యాధారాలు ఉన్నాయా అంటే లేవు, తీసుకొస్తాం తీసుకొస్తామని అప్పుడు ఆ కేసుకు సంబంధించి పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా ఉన్నాడుగా, ఆయన మరి కోర్టులో ఎందుకు చెప్పారు? కోర్టు అన్నిసార్లు అడిగినప్పుడు, హైకోర్టు అడిగినప్పుడల్లా మేము తీసుకొస్తున్నాం, సబ్మిట్ చేస్తాం, మాకు కొంత సమయం ఏంటని చెప్పి ఎందుకన్నారు? మరి వాళ్ళు sajjala ramakrishna reddy వచ్చేసి మాకేం సంబంధం, సాక్ష్యాధారాలన్నీ ఎక్కడ ఉన్నాయని చెప్పేసి ఆయన అంటాడేంటి? అసలు ఎందుకు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, దాన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నంలో వీళ్ళేం మాట్లాడుతున్నారు? ఇప్పుడంటే వైసీపీ బ్రహ్మాండంగా బలం పెరుగుతూ ఉంది అని పెరిగితే పెరగనే ఉండే రాజకీయపరమైన అంశాలు, దానికి దీనికి సంబంధం ఏముంది? వైసీపీ బ్రహ్మాండంగా బలం పెరుగుతుంది అంటున్నారు. అసలు మీరేగా చెప్పింది వైసీపీ why not 175 అన్నారు. ఇదే sajjala ramakrishna reddy చెప్పిన మాటలు వింటే మరి ఇక వైసీపీ కార్యకర్తలు ఏమైపోతారో. ఏది వాళ్ళు అధికారంలో ఉండగా గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ లో ఓడిపోయింది కదా వైసీపీ, అప్పుడు 3కి 3 కదా, ఉత్తరాంధ్రలో కావచ్చు, ఈ నెల్లూరులో కావచ్చు, అట్లాగే రాయలసీమలో కావచ్చు. ఓడిపోయినప్పుడు మా ఓటర్లు వేరు, మాకు సపరేట్గా ఉండారని చెప్పేసి ఇదే sajjala ramakrishna reddy అన్నాడు. ఈయన మాటలు వింటే వైసీపీ కార్యకర్తలు ఏమైపోతారో మరి పాపం. సో వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ ఓటర్లు ఎవరో మరి చివరికి ఏమైంది? చివరికి మొన్న వచ్చిన ఎన్నికల ఫలితాలు చూశారు కదా, పట్టుమని 11 రాలా, ఆ 11 స్థానాల కంటే మా ఓటర్లు సపరేట్ అన్నాడు ఆయన. ఇదేనా మరి మీ ఓటర్లు సపరేట్ అంటే? కాబట్టి రాజకీయపరమైన అంశాలు మాట్లాడాలా అక్కడ, లేకపోతే వేరే అంశాలు మాట్లాడాలా, లేకపోతే న్యాయపరమైన అంశాలు మాట్లాడాలా, లేకపోతే అవినీతి అక్రమాల పైన మాట్లాడాలా, రెడ్ బుక్ పైన మాట్లాడాలా? వీటన్నిటిని కలగంప కూర చేసి ఇష్టం రీతిగా మాట్లాడేసి చివరికి kakani govardhan reddy అమాయకుడు అని చెప్పేసి చెప్పాడు. అట్లాగే వీళ్ళెవరు రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారంట అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు అలాగే నారా లోకేష్ గారు ప్రధానంగా. సో ఎలాగైతే భవిష్యత్తు మామూలుగా ఉండదు అని చెప్పేసి ఒక విధంగా వార్నింగ్లు ఇస్తున్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సజ్జల చేసిన కామెంట్స్ పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.